నిన్న దావోస్ నుంచి RevanthReddy గారు వెనక్కి వచ్చారు. మరి ఆయన సుమారు 40,000 కోట్లకు సంతకాలు చేసి వచ్చారు. ఆల్మోస్ట్ అన్నీ కూడా రిలయబుల్ కాంట్రాక్ట్స్, రిలయబుల్ సంతకాలు. ఏదో వైజాగ్లో 13 లక్షల కోట్లకు పెడితే ఇప్పుడు వచ్చి 3,000 కోట్లు కూడా 13 లక్షల కోట్లకు సంతకం పెడితే 3,000 కోట్లు పెట్టుబడి కూడా మరి మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో రాలేదు. సరే, లాస్ట్ ఇయర్ వెళ్ళాల, దానికి ముందు ముందు సంవత్సరం వెళ్ళారు. వెళ్ళినప్పుడు కూడా ఏదో బైజూస్లో అవి ఇవి మాట్లాడుకున్నారు. ఆ కంపెనీ దివాలా కొట్టింది అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు ఏం చేస్తారో తెలీదు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా వెళ్ళలేదు. మరి ఈ టైంలో దావోస్లో చలి ఉంటుంది కాబట్టి ఆ మంత్రి గారు కూడా చలి ప్రభావం చేత వెళ్ళినట్టుగా లేరు. చలి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఇంట్లోంచి బయటికి రారు. ఆయన ఏదో బటన్ నొక్కుడు కార్యక్రమాలు ఇటువంటివి తప్ప, దావోస్ సెట్టింగ్ అంటే ఇక్కడ వేయొచ్చు కానీ ఆ ఫారెన్ డెలిగేట్స్ని వాళ్ళని తీసుకుని రాలేరు కాబట్టి మరి ఈయనేమో దావోస్ వెళ్ళరు, మంత్రి గారేమో చలికి ఆగలేడు. మరి చాలా ఉంటాయి, మరి వామ్ క్లోతింగ్ బోల్డు ఉంటుంది. అయినా సరే మరి ఆయన చలి ఈలోపు సరే ఆయన సీట్ టెన్షన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆయన ఇబ్బందులు ఆయన ఉండుంటాయి. ఏదేమైనా ముఖ్యమంత్రి గారు కానీ పారిశ్రామిక మంత్రి గారు కానీ మరి గతంలో చంద్రబాబు గారు ఎప్పుడూ మిస్ అయ్యేవారు కాదు, అందరినీ కలిసేవారు. కొందరు చాలా పెద్దవాళ్ళు ఉంటే ఈయన శ్రమ అనుకోకుండా రిక్వెస్ట్ చేసి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి కన్విన్స్ చేసి ఎన్నో పెట్టుబడులు ఒక శ్రామికుల్లాగా, ఒక కార్మికుల్లాగా కష్టపడేవారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈయనేమో అసలు వెళ్ళైనా ఎల్లకెళ్ళక ఒకసారి వెళ్ళారు. ఇప్పుడు మరి దీని గురించి ఏంటది, Takshashila school of public policies సంస్థ, అలాగే ఆ న్యాయవాది ఉమేష్ చంద్ర, వీళ్ళు చాలామంది ప్రముఖుల్ని ఆహ్వానించి ఈ నెల 26వ తారీఖు మరి విజయవాడలో ఒక సమావేశం నిర్వహిస్తున్నారు. ఎందుకని పరిశ్రమల్ని ఇంత దారుణంగా నిర్లక్ష్యం చేస్తున్నారు? అసలు ప్రగతి లేకపోతే మనం ఎలాగా ఈ సంక్షేమాన్ని కొనసాగించగలం అన్న టాపిక్ మీద ఒక సెమినార్ని కూడా నిర్వహించి మరి ఈ ప్రభుత్వానికి కనువిప్పు ఆర్ జ్ఞానోదయం are at least ప్రజలకి మనం ఇంత దారుణంగా నష్టపోతున్నాం, ఇలాంటి నిర్లిప్తత ఉన్న నిర్లక్ష్యం ఉన్న ప్రభుత్వం వలన మనం ఇంత దారుణంగా నష్టపోతున్నాం అనే విషయాన్ని మరి అందరితో పంచుకొని మరి ఒక వినతి పత్రం బహుశా ముఖ్యమంత్రి గారికి ఇవ్వచ్చు. సో మరి దాన్ని అందరూ అంటే మాకు అందరూ దాన్ని విజయవంతం చెయ్యాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఉమేష్ చంద్ర ఇంకా కొద్దిమంది ముఖ్యమైన వ్యక్తులు, సమాజంలోని సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే ముఖ్యమైన వ్యక్తులు చేపట్టిన ఆ కార్యక్రమంలో మరి పారిశ్రామికవేత్తలు, అఫ్కోర్స్ అఫీషియల్గా పారిశ్రామికవేత్తలు పాల్గొంటే మళ్ళీ వాళ్ళకేం ఇబ్బంది, ఏదైనా తమరు సూచనలన్నీ తెలియజేస్తే ముఖ్యమంత్రి గారికి తెలియజేసే ప్రయత్నం జరుగుతుంది.